హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దినేష్. ఈరోజు మన ముందుకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. వెహికల్ డీటెయిల్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా చూసే వాళ్ళకి చిన్న విన్నపం. ఎవరైతే ఈరోజు కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా వెహికల్స్ అందుతాయి. ఓల్డ్ is gold అండి. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉన్న వెహికల్ తీసుకొచ్చారు. ఇన్నోవా 2.4 G variant అండి. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఎక్సలెంట్ వెహికల్ ఇది. రీడింగ్ వచ్చేసి 1,51,000 తిరిగింది. షోరూమ్ పీస్ లాగా ఉంటుందండి వెహికల్, ఎక్కడ వంక పెట్టే పని లేదు. మీకు నచ్చితే, మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. 100% జెన్యూన్ ఇది. చాలా నీట్గా వాడుకున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. దీని మోడల్ వచ్చేసి 2015 అండి, 2015. చాలా నీట్ అండ్గా వాడుకున్నారు, ఎక్కడ స్క్రాచ్ కూడా లేదు. చూడండి, మీకు వెహికల్ అనేది టెస్ట్ డ్రైవ్ చేసుకుంటే దాని మొత్తం డీటెయిల్స్ అనేది తెలుసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఫుల్ వీడియో చూడండి. చూడటం వల్ల మీకు అవగాహన అనేది పెరిగింది, ఏ బండి మార్కెట్లో ఎంత నడుస్తుంది, ఎంత మార్కెట్లో ఎంత పెట్టొచ్చు అని. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, మీకు ఎక్కడ వంక పెట్టే పని లేదు. చూడండి, నీట్గా ఉందండి. డోర్కి స్టీల్ క్రోమ్స్ ఉన్నాయి, మిర్రర్స్కి స్టీల్ క్రోమ్స్ ఉన్నాయి, కింద ఫుట్వేర్ కూడా ఉందండి. డైరెక్ట్ ఎక్కకుండా దాని ఫుట్వేర్ మీద నుంచి ఎక్కవచ్చు. టైర్లు వచ్చి 50% ఉన్నాయి. బండి టోటల్గా చూసుకున్నట్లయితే చాలా నీట్ అండ్ కండిషన్లో మెయింటైన్ చేశారు. సస్పెన్షన్ అంతా చాలా నీట్గా ఉందని ఓనర్ చెప్పారు. వెహికల్ ఏసీ వచ్చేసి సీల్డ్ అండి, సెంట్రల్ ఏసీ. ఏసీ మాత్రం నెంబర్ 1 పనిచేస్తుంది. టయోటా అంటేనే మార్కెట్లో
5 స్టార్ రేటింగ్ ఉన్న వెహికల్. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉందండి. రెగ్జిన్ క్లాత్లోన అలా లెదర్ సీట్స్ ఉన్నాయి. చాలా నీట్గా వాడుకున్నారు. డిస్ప్లే ఉంది. గేర్ వచ్చేసి మాన్యువల్ గేరు. మైలేజ్ వచ్చేసి 13 దాకా వస్తుందని ఓనర్ చెప్పారు. లాంగ్ అయితే 15 దాకా వస్తుందని చెప్పారు. మీరు వెహికల్ కావాలంటే లైవ్లోకి వెళ్ళండి, వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. చేసుకున్నాక నచ్చితేనే వెహికల్ అనేది కొనుగోలు చేయండి. ప్రస్తుతం వచ్చేసి లొకేషన్ ఇది హైదరాబాద్ లొకేషన్లో ఉందండి. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే దగ్గర చుట్టుపక్కల వాళ్ళు, హైదరాబాద్ లోకల్ వాళ్ళు ఈ వెహికల్ చూడటానికి చాలా సింపుల్ అండి. మీరు చూసుకోండి. ఓన్లీ ఇది తెలంగాణకే పనిచేస్తుంది. ఇది ఏపీ కంటే మళ్ళీ ట్యాక్స్ కట్టుకోవాలండి. ఎందుకంటే 15 మోడల్ కదా. 2014 జూన్ నుంచి తెలంగాణ విడిపోయిందండి. జూన్కి యువతల నుంచి ఏ వెహికల్ అయినా మారొచ్చు, కానీ ఈ వెహికల్ అయితే మారదు. మీరు ట్యాక్స్ కట్టుకునేటట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఇది ప్రస్తుతానికి తెలంగాణ వరకే పనిచేస్తుంది. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చూడండి. ప్రైజ్ వచ్చేసి కేవలం వాళ్ళు చెప్పటం మనకి మార్కెట్లో 7,70,000 చెప్పారు, కానీ మనం 7.50కే ఫైనల్ చేసాము. మీరు చూసుకోండి, మన ఛానల్ నుంచి 7.50కే పెట్టాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్ప్లే పై కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. 100% మీకు రెస్పాన్సిబుల్ అవుతాం. ప్రతి ఒక్క వీడియోకి మేము రెస్పాన్స్ అవుతామండి. మీరు ఎవరు కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. మీకు వెహికల్ కావాలంటే, ప్రైస్ కావాలంటే ఎప్పుడైనా ఓనర్ దగ్గరికి వెళ్తేనే తగ్గుతుంది. ఫోన్లో అనేది ఏది తగ్గదండి. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే వెహికల్ దగ్గరికి వెళ్ళి ఏముంది, ఏం పోయింది, పొగొస్తుందా, హెడ్ ఎలా ఉంది, ఇంజిన్ ఎలా ఉంది అని చెక్ చేసుకున్న తర్వాతే వెహికల్ అనేది కొనుగోలు చేసుకోండి. చూసుకోండి, నచ్చితేనే కొనుగోలు చేయండి. నచ్చకపోతే లైట్ తీసుకోండి, దాని మీద నెగిటివ్ కామెంట్లు పెట్టకండి అండి. ప్రతిరోజు మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీకు మంచి మంచి ఇలాంటి వెహికల్స్ అనేవి అందుతాయి. మా ఛానల్ అప్డేట్లో ఉండండి. తక్కువ ప్రైస్లో తీసుకురావడానికి మీ ముందుకు ట్రై చేస్తాను. మా దగ్గర 50K కూడా ఉంటాయండి. మీరు 50K అని పెట్టండి, 100% వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you friends. నేను మీ దినేష్. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.